హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GK looks money earning channel. ఈ యొక్క వీడియో అనేది ప్రతి ఒక్క పైనీర్ కూడా చాలా చాలా ముఖ్యమైనది. దయచేసి ఈ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, ఎందుకంటే వీడియో పెట్టిన ప్రతిసారి నిమిషం రెండు నిమిషాలు చూస్తున్నారు. స్కిప్ చేస్తే పోయాయి మీ కాయిన్సే, నాకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అఫీషియల్గా వచ్చింది ఇది కూడా. ఇలా చేస్తే మాత్రం చాలామంది పైనీర్స్ అయితే కాయిన్స్ అనేవి నష్టపోవడానికి ఛాన్స్ ఉంది. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి చేదు వార్త అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే ఒక నెల రోజుల ముందు జాయిన్ అయ్యారో వారందరూ కూడా ఒక చేదు వార్త అని చెప్పుకోవచ్చు అన్నమాట. దీంట్లో చాలా రకాల డిఫరెన్స్ డిఫరెంట్గా అయితే మనకు కొన్ని విషయాలు ఉన్నాయి, ఖచ్చితంగా క్లారిటీగా వినండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్క పైనీర్కి షేర్ చేయండి, ఎందుకంటే మనకి కేవలం ఇంకా రెండు రోజులు మాత్రం ఉంది. మార్చి పద్నాలుగు మధ్యాహ్నం కల్లా మనకి మ్యాక్సిమం గ్రేస్ పీరియడ్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట, ఓకేనా. కంపెనీ నుంచి అఫీషియల్గా వచ్చింది కాబట్టి మ్యాక్సిమం ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఏంటంటే ఎవరికైతే కేవైసీలు టెంటేటివ్లో ఉన్నాయో, ఎవరికైతే కేవైసీకి సంబంధించిన స్లాట్స్ రాలేదు, అంటే కేవైసీ సంబంధించి కేవైసీ చేసుకున్న స్లాట్ రాలేదు వాళ్ళ గురించి, అలాగే ఎవరికైతే MIGRATION అనేది ఇప్పుడు దాకా కంప్లీట్ అవ్వలేదో వాళ్ళకి, అలాగే ఎవరికైతే అన్వెరిఫైడ్ బ్యాలెన్స్లో ఎక్కువ కాయిన్స్ ఉండి కూడా వాళ్ళకి ఇంకా రాలేదో వాళ్ళ గురించి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నానండి. వీళ్ళలో కొంతమంది కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే కేవైసీ MIGRATION సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే కంపెనీ క్లియర్ చేయబోతుంది. కానీ ఫలితం ఏ రకంగా ఉంటుందో ఖచ్చితంగా దానికి మనం భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క పైనీర్ కూడా ఎవరైతే పైన లైట్ తీసుకొని సరదాగా చేశారో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ గట్టిగా ఉంటుంది. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా. ఎన్నిసార్లు చెప్తున్నాను కాబట్టి చూడండి, ఎందుకంటే రెండు రోజులు ఉంది, ఎవరికైనా సరే బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చూడండి, ఓకే. ఫస్ట్ మనకు వచ్చే చేంజ్ ఏంటంటే చాలామంది అయితే మైనింగ్ ఎప్పటి నుంచో చేస్తున్నారు, కానీ కేవైసీ స్లాట్ రావడం లేదు. ఇందులో చెక్ చేసుకోవాలనేది కూడా నేను చాలాసార్లు చెప్పాను, నిన్న వీడియోలో కూడా చూపించాను. మీకు లాకప్ డ్యూరేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. ఆ లాకప్ సెట్ చేసుకునే దగ్గర మీకు ఇక్కడ పర్సంటేజ్ ఉంటుంది, బూస్ట్ మైనింగ్ రేట్ అని ఉంటుంది. దాని కింద మీకు చూపిస్తుంది you have complete sixty seven mining sections అని. నేను ఫస్ట్ స్క్రీన్ షాట్లో పెట్టిన, రెండో స్క్రీన్ షాట్లో నూట ఎనభై మూడు మైనింగ్ సెక్షన్స్, అంటే నూట ఎనభై మూడు రోజులు, అంటే నూట ఎనభై మూడు సార్లు ఆయన అయితే మైనింగ్ ఆన్ చేశాడు, అయినా సరే కేవైసీ స్లాట్ రాలా. అలాగే ఇక్కడ అరవై ఏడు సార్లు మైనింగ్ ఆన్ చేసిన ఆయన కూడా కేవైసీ స్లాట్ రాలా. లెక్క ప్రకారం మనకి కేవైసీ స్లాట్ అనేది మొదటి ఫోటోలో చూపించిన విధంగా మీకు ముప్పై మైనింగ్ సెక్షన్లు అవగానే కేవైసీకి సంబంధించి రిమైండర్ అని రావాలంటే మీకు వంద రోజుల్లో కేవైసీ కంప్లీట్ చేయండి, నూట యాభై రోజుల్లో కేవైసీ కంప్లీట్ చేయండి అని మనకు రిమైండర్ అనేది రావాలి. అలా ఎవరికైతే రాలేదు ముప్పై మైనింగ్ సెక్షన్లు దాటాక కూడా మీకు ఖచ్చితంగా రిమైండ్ అనేది కేవైసీ సంబంధించి రాకపోయినా, కేవైసీ చేసుకుందాం అన్నప్పుడు అది ఓపెన్ అవ్వకపోయినా సరే వాళ్ళకైతే ఇప్పుడు కంపెనీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా కేవైసీ ఆప్షన్ అనేది ఎనబుల్ చేస్తుంది అన్నమాట. అంటే కేవైసీ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనబుల్ చేస్తుంది. ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఎవరికంటే ఎవరైతే రీసెంట్గా ఒక నెల రోజుల ముందు కానివ్వండి, ఇరవై రోజుల ముందు కానివ్వండి, పది రోజుల ముందు కానివ్వండి, ఆల్రెడీ నా దాంట్లో కూడా ఒక వంద మంది ప్లస్ అంటే నూట యాభై మెంబర్స్ దాకా రీసెంట్గా జాయిన్ అయ్యారన్నమాట. వాళ్ళు మైనింగ్ సెక్షన్స్ సరిగ్గా ఆన్ చేసుకుని ఉండరు నాకు తెలిసి. మ్యాక్సిమం వాళ్ళకి ముప్పై మైనింగ్ సెక్షన్లు కూడా అవ్వవు. ఎందుకంటే ముప్పై మైనింగ్ సెక్షన్లు అవ్వాలంటే మినిమం ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఆన్ చేసుకోవాలి. ముప్పై రోజులు అలా ఆన్ చేసుకుంటే మినిమం ముప్పై సెక్షన్స్ అనేవి ఆన్ అవుతాయి. కాబట్టి అటువంటి వాళ్ళ అకౌంట్స్ తీసేయడానికి పైకోర్ టీం చూస్తున్నట్టుగా ఇక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందన్నమాట. ఒకవేళ నిజంగా అలా కానీ తీసేస్తే ఖచ్చితంగా నాకైతే లాస్ ఉంటుంది, అలాగే వాళ్ళకు కూడా ఫ్రీగా వచ్చే మైనింగ్ వాళ్ళు పొందలేకుండా అయినట్టుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, ఒక ఐదారు నెలల బట్టి చెప్తూనే ఉన్నాను. చాలామంది అయితే లైట్ తీసుకున్నారు, డబ్బులు వస్తున్నాయని చెప్పి జాయిన్ అయ్యారు. కానీ మరి అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి కదా కంపెనీకి, కాబట్టి వాళ్ళకి తీసే అవకాశం ఉంది. ఒకవేళ ఉంటే హ్యాపీ, తీస్తే మాత్రం మనం ఏమీ చేయలేం. ఓకేనా? కాబట్టి ఈ రకంగా ముప్పై మైనింగ్ సెక్షన్లు దాటిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. కంపెనీ మీకు కేవైసీ ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తుంది. ఎటువంటి టెన్షన్ కూడా మీరు పడాల్సిన అవసరం అయితే లేదు. కొంతమంది కేవైసీలు చేసిన టెంటేటివ్లో ఉందన్నమాట, వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా ఏదో ఒక ఆప్షన్ అనేది కంపెనీ ఇస్తుంది. కానీ తగ్గ కొన్ని కాయిన్స్ అనేవి మీ దగ్గర నుంచి కంపెనీ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంత పర్సెంట్ కాయిన్స్ అనేది కంపెనీ తీసుకుంటుంది. ఎందుకంటే టెంటేటివ్లో పడింది కాబట్టి మీరు ఏదైనా మిస్టేక్, పేరు మిస్టేక్ ఉన్నా లేదంటే మీ ఐడీలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే అది టెంటేటివ్లో పడుతుందన్నమాట. ఓకేనా? ఇక లాస్ట్గా చెప్పింది మనకి అవసరమైంది ఇంకోటి కూడా ఉందండి. ఎవరికైతే నైన్త్ స్టెప్ కంప్లీట్ అవ్వలేదో, అంటే ఎన్నో సంవత్సరాలు బట్టి ఇలాగ ఆరెంజ్ కలర్లో మీకైతే టెంటేటివ్లీ అని చెప్పి నైన్త్ స్టెప్ అనేది MIGRATION ఆగిపోయిందో వీరికి కూడా ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. దాంతోపాటు ఇంకో బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. అది ఎవరికంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళకి అన్నమాట. అంటే ఎక్కువ మందిని జాయిన్ చేశారు కానీ కింద వాళ్ళు కేవైసీలు చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. ఓకేనా? ఇక్కడ గుడ్ న్యూస్లు బ్యాడ్ న్యూస్లు కలిపే ఉన్నాయండి. ఎందుకంటే కంపెనీ మనం గతంలో లాంచ్ అవ్వదు అని చెప్పి ఒక ఉద్దేశంలో చాలామంది లైట్ తీసుకున్నారు. ఇప్పుడు డబ్బులు వస్తున్నాయని ఆనందంలో చేసుకున్నంత మాత్రాన కంపెనీ రూల్స్ అయితే మార్చదన్నమాట. కాబట్టి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు నైన్త్ స్టెప్ ఎవరికైతే ఆరెంజ్లో ఉందో వాళ్ళకి, అంటే ఈ మార్చి పద్నాలుగు కన్నా ఆరు నెలల ముందు, ఓకేనా, ఆరు నెలల ముందు దాకా ఏవైతే మైనింగ్స్ అయినాయో అవి మాత్రమే వాళ్ళ అకౌంట్లో ఉండేలాగా, అంతకుముందు చేసినవి మీరు సంవత్సరం చేయండి, సంవత్సరంన్నర చేయండి, అంతకుముందు చేసిన కాయిన్స్ అన్నీ కూడా పోయే విధంగా ఉంటుంది అన్నట్టుగా కంపెనీ నుంచి అప్డేట్ వచ్చింది. అంటే ఎగ్జాంపుల్కి మీరు ఒక జాయిన్ అయ్యి ఒక సంవత్సరం అయింది అనుకుందాం. సంవత్సరంలో మొత్తం మీద ఒక ఎనిమిది వందల కాయిన్స్ వచ్చినాయి అంటే ఆరు నెలల ముందు, అంటే సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత నుంచి మీరు మైనింగ్ చేసిన కాయిన్స్ ఒక నాలుగు వందలు అనుకుందాం, దానికన్నా ముందు చేసినవి ఒక నాలుగు వందలు. కాబట్టి అంతకన్నా ముందు చేసిన ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు వందల కాయిన్స్ కూడా మీకు పోయే అవకాశాలు ఉంటాయి. కేవలం ఆరు నెలలు బట్టి చేసి మీకు మైనింగ్ అయిన నాలుగు వందల కాయిన్స్ మాత్రమే మైనింగ్ అయ్యి మీకు అఫీషియల్గా ఆ మైన్ నెట్లోకి వచ్చే అవసరమైతే ఉంది. దీంట్లో కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అంటే మీ కింద టీం ఉందనుకోండి, ఆ టీం వాళ్ళు ఇక్కడ చూసారుగా అన్వెరిఫైడ్లో నాకు దాదాపు రెండు వేల ఐదు వందల కాయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు వస్తాయంటే ఖచ్చితంగా రావు. అలాగే నాకు ఫస్ట్ మైగ్రేషన్లో అంటే ఫస్ట్ మైగ్రేషన్ నాకు ఆల్రెడీ అయిపోయింది, దాంట్లో నలభై ఒక్క కాయిన్లు వచ్చినాయి. ఈ రెండో మైగ్రేషన్ కూడా మనకి ఇంకా దాని గురించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదు. మ్యాక్సిమం అవి పద్నాలుగో తారీఖున రెండో మైగ్రేషన్ ఉంటే అప్పుడు మన కింద కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా కాయిన్స్ పోతాయి. ఎందుకంటే వాళ్ళు కేవైసీలు అవ్వలేదు కాబట్టి ఆ కాయిన్స్ అన్నీ పోతాయి. అలాగే వాళ్ళు మైగ్రేట్ చేసిన వాళ్ళ మైగ్రేట్ చేసినప్పుడు వచ్చి బూస్టింగ్ కొన్న కాయిన్స్ కూడా పోతాయి. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే వాళ్ళ వల్ల వచ్చిన ఒక కాయిన్ పోతుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళు మైనింగ్ చేస్తున్న స్పీడ్ వల్ల మన స్పీడ్ కొంచెం స్పీడ్ అవుద్ది కదా, అంటే మన మైనింగ్ స్పీడింగ్ అనేది కొంచెం మైన్ చేసినప్పుడు స్పీడ్ అవుద్ది కాబట్టి ఆ స్పీడ్లో వచ్చే కాయిన్లు కూడా పోతాయి అన్నమాట. అంటే ఈ రెండు వేల ఐదు వందలలో నాకు ఐదు వందల కాయిన్లు మిగులుతాయి లేదని కూడా ప్రజెంట్ గ్యారంటీ లేదన్నమాట. కాబట్టి ఈ అప్డేట్ అనేది ప్రతి ఒక్క పైనీర్తో పంచుకోండి. కాబట్టి కుదిరినంత వరకు కేవైసీ లింక్ ఎవరైతే చేయలేదో కుదిరినంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. నేనైతే కింద ఒక వీడియో లింక్ ఇచ్చాను, మహేష్ మ్యాగ్నస్ గారి యొక్క ఛానల్ వీడియో లింక్ అన్నమాట. వాళ్ళైతే అమౌంట్ తీసుకొని కేవైసీ చేస్తారు, కొంచెం అమౌంట్ తీసుకొని దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. కంపెనీ చేసిందనుకోండి ఖచ్చితంగా మన దగ్గర ఎక్కువ కాయిన్స్ అనేవి పోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కంపెనీ అఫీషియల్గా చేసినప్పటికీ మనకి చెప్పిన విధంగా ఈ మైగ్రేషన్లో ఆగడం వల్ల కొన్ని కాయిన్స్ కంపెనీ తీసుకుంటుంది, కేవైసీలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కొన్ని కాయిన్స్ కంపెనీ తీసుకుంటుంది. ఈ రకంగా కాయిన్స్ లాస్ అవుతాం కాబట్టి కాయిన్స్ లాస్ అవ్వకుండా ఉండాలంటే నేను కింద ఇచ్చిన మహేష్ మ్యాగ్నస్ అనే వీడియో ఉంటుందన్నమాట, దాని మీద క్లిక్ చేసి వాళ్ళు చేస్తున్న హెల్ప్ డెస్క్ ప్రోగ్రాంలో మీరైతే అమౌంట్ కొంచెం పే చేసి చేసుకోండి. కుదిరినంత వరకు అయినంత వరకు మ్యాక్సిమం మీ చేతిలో అయినట్టయితే ఎక్కువ కాయిన్స్ ఉంటాయన్నమాట. ఓకేనా? కాబట్టి ఇది గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ రెండు కలిపే ఉన్నాయి. ఎవరైతే ప్రజెంట్ డబ్బులు వస్తున్నాయని చెప్పి ఈ ఈ మధ్యలో జాయిన్ చేశారో వాళ్ళ అకౌంట్లు పోయే అవకాశాలు ఎక్కువ శాతం ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉంటే చాలా చాలా హ్యాపీ, లేకపోయినా సరే ముందుగానే సిద్ధంగా ఉండాలన్నమాట. ఓకేనా? మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కేవైసీలు అవ్వని వాళ్ళకి ముప్పై మైనింగ్ సెక్షన్లు కం దాటిన వాళ్ళకైతే కేవైసీ స్లాట్ వస్తుంది. ముప్పై మైనింగ్ సెక్షన్ లోపు వాళ్ళకైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, లేదా సంవత్సరం క్రితం జాయిన్ అయ్యి కూడా ముప్పై మైనింగ్ సెక్షన్లు కూడా కంప్లీట్ చేసుకునే వాళ్ళ అకౌంట్లు కూడా పోయే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే మొత్తం అంతా కంపెనీ క్లియర్ చేస్తుంది. క్లియర్ చేసిన తర్వాతే కదా మనకు అసలు ఎన్ని కాయిన్స్ అనేవి కంపెనీ దగ్గర ఉన్నాయి, దాని వాల్యూ అనేది అప్పుడు ఆటోమేటిక్గా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే పర్ఫెక్ట్గా అన్నీ చేసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి బెనిఫిట్ అనేది ఉండే అవకాశం ఉంది. కాయిన్ ప్రైస్ కూడా మంచిగా పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్క పైనీర్కి వీడియో పంపించండి. ఒకటి నాలుగు సార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది మైనింగ్ సెక్షన్లు కూడా చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ రెండు రోజులు ఖచ్చితంగా చేసినట్టయితే ముప్పై మైనింగ్ సెక్షన్లు దాటుతాయి కాబట్టి వాళ్ళ అకౌంట్ పోయే అవకాశం నుంచి తప్పించుకుంటారన్నమాట. ఈ రకంగా చేసుకుంటారనే ఎన్నిసార్లు చెప్తున్నాను. వాళ్ళు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కనీసం ఇరవై ఏడు చేసినా ఈ రెండు మూడు రోజులు అటు ఇటులో వాళ్ళకి ముప్పై మైనింగ్ సెక్షన్లు అవుతాయి కాబట్టి వాళ్ళ అకౌంట్ సేఫ్లో ఉన్నట్టు మాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క పైనర్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్టు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో ఇంకా మంచి గుడ్ న్యూస్ రావాలని కోరుకుందాం. కొంతమందికి అయితే కాయిన్స్ పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, కొంతమందికి అకౌంట్లు పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి దేన్ని కూడా సరదాగా తీసుకోకూడదండి ఫ్రీగా వచ్చిందని. ఇలాంటప్పుడే అది సీరియస్ అవుతుందన్నమాట. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.